తూప్రాన్ మండలం మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో మెదక్ జిల్లా పశువైద్య శాఖ మరియు పశుసంవర్ధక శాఖ ఆదేశాల మేరకు తూప్రాన్ పశువైద్య ఉపకేంద్రం ఇస్లాంపూర్ శాఖ ఆధ్వర్యంలో మేకలు, గొర్రెలకు నట్టల నివారణ మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి గ్రామ సర్పంచ్ పంచాల ఆంజనేయులు గౌడ్ ముఖ్య అతిథిగా హాజరై మేకలు, గొర్రెలకు నట్టల నివారణ మందులు పంపిణీ చేశారు. మేకలు, గొర్రెల కాపర్ల సంక్షేమంతో పాటు జీవాలు ఆరోగ్యవంతంగా పరిపుష్టిగా ఉండడానికి రాష్ట్ర ప్రభుత్వం పశుసంవర్ధక శాఖ ద్వారా అందిస్తున్న సేవలను ఈ సందర్భంగా సర్పంచ్ కొనియాడారు. పాడి రైతులు అభ్యున్నతి కోసం మల్కాపూర్లో పశువైద్య ఉపకేంద్రం ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఈ సందర్భంగా సర్పంచ్ ఆంజనేయులు గౌడ్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో వెటర్నరీ సీనియర్ అసిస్టెంట్ లింగమూర్తి, గోపాలమిత్ర అశోక్, సిబ్బంది, రైతులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా పశు వైద్య శాఖ ఆధ్వర్యంలో ఈరోజు తూప్రాన్ మండల్ ఇస్లాంపూర్ ఉప కేంద్రం పశు సంవర్ధక శాఖ ఆధ్వర్యంలో ఈరోజు మల్కాపూర్ ఆదర్శ గ్రామంలో ఉన్నటువంటి ఈ గొర్రెలకు మేకలకు నట్టల నివారణ మందుల పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వెటర్నరీ సీనియర్ అసిస్టెంట్ లింగమూర్తి గారు, అదేవిధంగా మా గోపాలమిత్ర అశోక్ గారు, అదేవిధంగా వారి సిబ్బంది ఇక్కడికి విచ్చేసి ఇక్కడ ఉన్నటువంటి మేకలకు గొర్రెలకు నట్టల నివారణ మందులు పంపిణీ చేయడం, అంటే డ్రాప్ డోస్ వేయడం జరిగింది. ప్రధానంగా ఇవి గత రెండు నెలల నుంచి మరి ఎక్కడైతే ఈ ఈ ఈ సీజన్లో మేత ఎక్కడైతే మేస్తాయో ఆ మేత ద్వారా వాటికి హాని కలిగించేటటువంటి ఒక క్రిమి అంటే క్రిమి కీటకాలు కడుపులో ప్రవేశించి అవి నట్టల రూపేణా అక్కడికి ఆ మేకలలో గొర్రెలలో చేరి ఎదగకుండా రోగ నిరోధక శక్తి తగ్గిపోయి వాటి బలహీనపరిచే విధంగా ఉండే విధంగా ఉంటాయి. కాబట్టి దానిని గమనించి మరి పశు వైద్యులు ప్రతిసారి కూడా ఈ ఎవరైతే ఈ మేకలను గొర్రెలను జీవనోపాధిగా ఉన్నటువంటి రైతులకు ప్రభుత్వం అండగా నిలుస్తూ ఆ గొర్రెలను మేప మేకలకు మరి అంటే పరిపుష్టిగా ఉంచేందుకు ఈ యొక్క ఈ డోసును వాడుతూ మరి వారికి చేదోడు వాదోడుగా ఉన్నందుకు మా గ్రామం గ్రామం తరపున ప్రత్యేకంగా వారికి అభినందనలు తెలియజేస్తూ, మున్ముందు కూడా ఈ గ్రామంలో మరి పశువులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి మరి వాటికి కూడా ఎక్కడ కూడా ఎలాంటి లోటుపాటు కాకుండా మరి వైద్యులు అన్ని సమయాలలో అందుబాటులో ఉంటూ మా గ్రామ గ్రామంలో ఉన్నటువంటి పాడి రైతులకు కూడా అండగా నిలవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.